హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను మిగిలిపోయిన పెరుగులో ఎండుమిరపకాయలు వేసి ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక ముప్పై వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి కారం అనేది మీడియంగా ఉన్నాయి, మరి ఎక్కువ కారం లేవు, అలా అని మరి తక్కువ కారం లేదు. అన్నింటినీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. మీకు కారం ఎక్కువ ఉన్నవి మిరపకాయలు తీసుకుంటే కనుక ఇవి అన్నింటినీ కొంచెం ఇలాగ నలిపేసి గింజలన్నీ వచ్చేస్తాయి కదా కిందికి, ఆ గింజలను తీసేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ కారం ఉండకుండా ఉంటాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మిరపకాయల్ని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ముక్కాలు కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. అలాగే అరకప్పు నీళ్లు వేసుకుంటున్నాను. ఈ పెరుగు అనేది మరీ పుల్లగా ఏం లేదు, అలా అని మరీ తీయటి పెరుగు కాదు, కొంచెం పులిసిన పెరుగు. మీరు పుల్లటి పెరుగున్న తీసుకోవచ్చు, కమ్మటి పెరుగున్న తీసుకోవచ్చు. పెరుగు మొత్తాన్ని ఇలా కొంచెం చిలికేసి మీరు మజ్జిగున్నా కూడా తీసుకోవచ్చు. ఈ పెరుగులో మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మొత్తం వేసేసి ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని నేను తీసుకున్న మజ్జిగ క్వాంటిటీకి అంటే పులుపుకి సరిపడా నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకుంటున్నాను. మీకు మిరపకాయలు కొంచెం ఎక్కువ కారం ఉన్నట్లయితే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఈ పెరుగులోనే చింతపండు కూడా వేసేసి అంతా కలిపేసి ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. మధ్యలో ఒక్కసారి కలిపేసుకోండి. మొత్తం అంతా ఇలా కలుపుకుంటే కనుక ఈవెన్గా కలిసిపోతాయి అంతా కూడా, పైవి కిందికి, కిందివి పైకి వచ్చి కరెక్ట్గా నానతాయి అన్ని మిరపకాయలన్నీ కూడా. గంట తర్వాత ఇవన్నీ ఈ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మళ్ళీ చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఉప్పు ధనియాల పొడి రెండు వేసేసి మధ్య మధ్యలో నిలుపుకుంటూ ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా సాఫ్ట్గా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. చివర్లో ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లిపాయల్ని ఇలా కొంచెం దంచుకొని వేసుకోవాలి. జస్ట్ ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి పల్సిస్తే సరిపోతుంది, ఎక్కువ గ్రైండ్ చేయకుండా. ఇది ఒక్కసారి పల్సిచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. పప్పులు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక ఐదారు వరకు కొంచెం వెల్లుల్లిపాయలను చితక్కొట్టి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఇదంతా మొత్తం పోపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మీకు టైం ఉంటే మంటని సిమ్లో పెట్టుకోండి, లేదు అంటే మంటని సిమ్ టు మీడియం మధ్యలో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇది కొంచెం గట్టి పడేంత వరకు మగ్గించుకోవాలి. చింతపండు పులుపు అనేది మీకు ఎక్కువ తక్కువ అనిపిస్తుంది అనుకుంటే సపరేట్గా మజ్జిగలో చింతపండు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. కావాల్సినంత వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కావాలంటే మీరు కొంచెం ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను. ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది నాకు, అందుకోసం అనేసి కొంచెం ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను.
టేస్ట్ చెక్ చేసుకొని ఏది తక్కువ ఉన్నా ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. కొంచెం చింతపండు గుజ్జు కానీ లేదంటే నిమ్మరసం కానీ అలా వేసుకోవచ్చు, పులుపు తక్కువ అనిపించినా కూడా. ఇలా బాగా గట్టి పడిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మరీ గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. ఇంతేనండి, పెరుగు కారం రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. అంటే మనకు ఒక గంట ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నాము అంటే చాలు, ఇంకా మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కమ్మగా చేసేసుకోవచ్చు. పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఉట్టి రైస్లోకే కాదు, దోశ, పూరి, చపాతీ, పుల్కా ఇలా దేంతో తిన్నా కూడా బాగుంటాయి టేస్ట్ అయితే. మిగిలిన పెరుగుతో ఒకసారి ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you.